Stage four మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea Spine Pain Ortho and Sleep Centre, Uppal, Hyderabad.
భూమి కోసం కోసం వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాటం చేసిన యుద్ధం ఆయుధం మన ఒక ఆయుధ సాయుధ పోరాటం, ఒక వెట్టి చాకిరి ఒక బానిస సంఖ్యలను తెంపి ఒక మహిళ, తొలి మహిళ తెలంగాణ రాష్ట్రంలో మన ప్రపంచానికి చాటి చెప్పిన యుద్ధం, ఒక పోరాటం అనేది ఒక ఆయుధం, దాన్ని ఒక నేర్పించిన ఒక వీరనారి చాకలి ఐలమ్మకు ఇలా నూట ముప్పై జయంతి సందర్భంగా ఇచ్చేసినటువంటి మా కలెక్టర్ గారికి, గౌరవ మా చైర్పర్సన్ మా మందుల రాజనర్సు గారికి, మా మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు అన్న గారికి, మా వైస్ చైర్మన్ కనకరాజ్ అన్న గారికి, మా కౌన్సిలర్ మల్లికార్జున అన్న గారికి, మా రజక అధ్యక్షులు మా లింగస్వామి కాక, సీన్ కాక, మా ఇక్కడికి ఇచ్చేసిన మా రజక సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకోటి ఏంటంటే మాకు ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా గుర్తించలేదు. మాకు ఫస్ట్ మాజీ మన మినిస్టర్ హరీష్ రావు గారు దగ్గరుండి, మా చైర్పర్సన్ మా చైర్మన్ గారు దగ్గరుండి విగ్రహావిష్కరణకు సొంత నిధులతో మాకు విగ్రహం ఏర్పాటు చేశారు. అప్పుడు గత ప్రభుత్వం ఉన్నప్పుడే మాకు విగ్రహం ఏర్పాటు చేసి ఘనంగా ప్రతి ఇయర్ ఎప్పటికీ కూడా ఘనంగా ఇట్లా జయంతి కానీ వర్ధంతి కానీ అధికారికంగా ప్రకటించిన కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం. అప్పటి నుండి అధికారికంగా ఎప్పటికీ ప్రతి ఇయర్ కూడా అందరం ఘనంగా ఒక రజకులం అందరం రజకులం కానీ అందరం ప్రతి ఒక్కరికి సాయుధ పోరాటం అంటే వెట్టి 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 చాకిరి నుండి బానిక బానిస సంఖ్యలను విముక్తి పొంది చేసి ఒక పోరాటం ఎలా చేయాలో నేర్పిన ఒక తెలంగాణ తొలి మహిళ మా చాకలి ఐలమ్మ గారికి జోహార్లు తెలియజేస్తూ, ఇలాంటి సాయుధ పోరాటం ఆమె చేసిన కృషి ఇప్పటికీ కూడా మేము ఆమె అడుగుజాడల్లో నడుస్తామని మేమందరం తెలియజేసుకుంటూ, మాకు అలాగే మాకు మాకు ఫంక్షన్ హాల్ ప్రొసీడింగ్ ఇచ్చింది గవర్నమెంట్. మాకు అప్పుడే మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మాకు ప్రొసీడింగ్ ఇచ్చింది, అలాగే ఫంక్షన్ హాల్ ఇచ్చింది, ఇవన్నీ మాకు చేసింది. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ మాకు ఇంతవరకు ఏం సహాయం చేయలేదు. ఒకటి మమ్మల్ని ఈ ప్రభుత్వం కూడా గుర్తించి మాకు మా రజక సోదరులకు మాకు కానీ మా ఇలాంటి మాకు ఉన్న ఇప్పుడు ఫంక్షన్ హాల్ కానీ ఇంకా మీ వేరే నిధులకు మాకు కొంచెం సహకరించి కొంచెం మాకు ముందు నడపాలని దయచేసి అందరూ కోరుకుంటూ ఈ సహకరించిన వారందరూ తెలియజేస్తూ జోహార్ ఐలమ్మ.
ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా చాకలి ఐలమ్మ నూట నూట ముప్పైవ జయంతిని పురస్కరించుకొని సిద్దిపేట సిద్దిపేట జిల్లా నుంచి మా యొక్క రజక రజక సంఘ సభ్యులందరూ ఇచ్చేసినారు. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. నూట తెలంగాణ మొదటి చాకలి ఐలమ్మ వీరవనిత చాకలి ఐలమ్మ జయంతిని పురస్కరించుకొని ఆమె చేసిన సేవలు జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఆమె సేవలు సేవలు స్మరించుకుంటూ ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.